ఈరోజు
కాదే, ఎవరైతే నేనైతే అన్నం అంటే అన్నమే.
బుద్ధ జయంతి సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి దుర్గం నగేషన్న గారు, సమతా సైనిక్ దళ్ అధ్యక్షులు, అలాగే వారి సతీమణి గారు ప్రమీల గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత సమయం కేటాయించి ఇంత ఎండలో కూడా వచ్చిన పెద్దలు, మేధావులు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు నరసన్న గారు, అలాగే సభాధ్యక్షులు లక్ష్మీ నరసన్న గారు, అలాగే ముడిగడుగుల మల్లన్న గారికి, అలాగే వెంకటరెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి బుద్ధుని గురించి, బుద్ధుని యొక్క మంచితనం గురించి ప్రచారకర్తలుగా వచ్చినటువంటి అన్నలందరికీ దయచేసి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం ముందు వైపు మరొకసారి దుర్గం నగేష్ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక భక్తులందరూ మాట్లాడారు, చాలా చాలా విషయాలు మాట్లాడారు.
అర్థం చెప్పు, అర్థం చెప్పు. అన్నం అంటే ఏంది?
ఏదైతే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి అనుకూలంగా మనం ఎంతో హ్యాపీగా మనకు మనం పాలించుకుంటూ ఇలా ఉంటున్నామంటే దానికి కారణం మన భారత దిక్సూచి గారు డాక్టర్ అంబేద్కర్ గారు. కాబట్టి అలాగే ఈరోజు ఈ మంచి రోజు కార్యక్రమం మొదలుపెట్టినటువంటి నగేష్ అన్న, ఏదైతే ఇంతకుముందు నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు రెండో డివిజన్లో గ్రంథాలయం కోసం, ఈ ప్రాంత వాసుల కోసం, ఈ ప్రాంత వాసులకు విజ్ఞానాన్ని నేర్పాలనే ఉద్దేశం కొద్దీ వారు ఎంతో పట్టుదలతో ముందుకు వచ్చి నాకు చాలాసార్లు ఫోన్ చేసిన కొన్ని సందర్భాలు వారు ఫోన్ కూడా లిఫ్ట్ చేయని సందర్భాలు ఉండేది, వారికి టైం లేని సందర్భం ఉండేది. కానీ తర్వాత నేను మెల్లమెల్లగా తెలుసుకున్న నగేష్ అన్న దేనికోసం చేస్తున్నాడు, ఒక ఆశయం కోసం, ఒక 10 మందిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరినీ ఒక గ్రంథాలయం అంటే ఒక దేవాలయంగా మార్చి ఒక మంచి అభివృద్ధిలో ఉండాలి, ఒక మంచి సన్మార్గంలో నడవాలనే ఉద్దేశం కొద్దీ మీరు మంచి కార్యక్రమం ముందుకు పెట్టి వారు దురదృష్టవశాత్తు వారి ఫిజికల్ డ్యామేజ్ అయినా కానీ మానసికంగా డ్యామేజ్ కాకుండా స్ట్రెంత్తో ముందుకు వచ్చి వెనుక పోకుండా ముందుకు వస్తూ వారి సతీమణి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ప్రమీల గారికి. ఎందుకంటే వారికి అండదండగా ఉండి ఈ మంచి కార్యక్రమం ఏదైతే ఉందో 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం ముందుకెళ్ళాలని సహకరిస్తున్నటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంతకుముందు మన డివిజన్లో 4 ప్లేస్ కూడా వారికి పెట్టడం జరిగింది. నేను పార్టీలో ఉన్నా లేకున్నా, రాజకీయాలు ఉన్నా లేకున్నా తప్పకుండా మీ బంగ్లాకు ఏదైతే మీ యొక్క గ్రంథాలయ బంగ్లా మొదలుపెట్టండి, నా వంతు కానివ్వండి, నా బంధువులు కానివ్వండి, ఫ్రెండ్స్ కానీ చాలా మంది ఎంకరేజ్ ఉన్నారు, వారి ద్వారా మీకు తప్పకుండా ఫండ్ అనేది సహకరిస్తాను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ధన్యవాదాలు. Thank you.